రైతులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన తాజా సమాచారం, రైతు భరోసా సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఏవైతే కొన్ని భూములు ఉన్నాయో వీటికి సంబంధించి అయితే నిలిపివేస్తున్నట్లయితే తెలుస్తుంది. మరి ఈ యొక్క నిలిపివేయడం ఏందో కానీ ఇప్పటికే యాసంగి కానివ్వచ్చు, వానాకాలం సీజన్కి సంబంధించి రైతు సోదరులకు డబ్బులు పడలేదని అయితే చాలామంది అయితే ఆందోళన చెందడం అయితే జరుగుతుంది. ఒక పక్క చూసుకున్నట్టయితే మాకు కూడా ఇంతవరకు అయితే డబ్బులు అనేవి ఈ యొక్క రైతు భరోసా యాసంగి సీజన్కి సంబంధించి, అలాగే ఈ యొక్క వానాకాలం సీజన్కి సంబంధించి కూడా ఎవరికైతే పడలేదో వారందరి కోసం కూడా ఈ రోజు అయితే మనకి ఈ యొక్క లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం అయితే జరిగిందన్నమాట. రైతు భరోసాకు సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, ఈ యొక్క మినిస్టర్ గారు చూసుకున్నట్టయితే ఈ యొక్క వ్యవసాయ శాఖల మంత్రి గారు అన్నమాట. సో ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే మనకు కేవలం 4.5 ఎకరాల వరకు మాత్రమే అందినట్లయితే తెలుస్తుంది. ఏవైతే యాసంగి యొక్క డబ్బులు ఏవైతే ఉన్నాయో కేవలం 4.5 ఎకరాల వరకు మాత్రమే డబ్బులు అనేవి అయితే పడలేదన్నమాట. ఇప్పటి వరకు మనకి యొక్క 4 ఎకరాల నుంచి మొదలుపెట్టినట్లయితే 10 ఎకరాల వరకు అన్నమాట. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అనేది ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించి ఇది పక్కన పెట్టి విషయం, ఈ యొక్క ఏవైతే డబ్బులు ఉన్నాయో ఈ యాసంగి పక్కన పెట్టి ఈ ఏవైతే భూభారతి కానివ్వచ్చు, అలాగే ప్రాజెక్టు సర్వేతో ఈ యొక్క అక్రమాలు అంటే అయితే వెలుగులోకి అయితే ఈ యొక్క చూస్తున్నాయని అయితే నల్గొండ, తిరుమలగిరి, అలాగే దీనికి సంబంధించి ఇవి ఇందులో పాటు ఈ యొక్క రైతు భరోసా వంటి పథకాలకు కూడా ఈ యొక్క నిలిపివేసినట్లయితే వీటి మీద మరి దృష్టి పెట్టినట్లు మరి యాసంగి సీజన్కి సంబంధించి యాదికి లేదా ప్రభుత్వానికి ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించి కానివ్వచ్చు, ఇప్పటి వరకు బకాయిలు చెల్లించిన వారి రైతులందరికీ కూడా చూసుకున్నట్టయితే ఈ యొక్క 5,000 కోట్లు ఏవైతే ఉన్నాయో యాసంగి సీజన్కి సంబంధించి డబ్బులకు సంబంధించి కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అనేది ఎందుకు యాదికి రావడం లేదు? ఇప్పుడు రైతులందరికీ యాదికి ఉన్నట్లు ప్రభుత్వానికి అయితే యాదికి లేదన్నమాట. సో ఈ యొక్క పథకాలకు సంబంధించి కూడా యాసంగి సీజన్కి సంబంధించి మరి రైతు సోదరులు అందరూ కూడా అడగడం అయితే జరుగుతుంది. ఏంటంటే డబ్బులకు సంబంధించి కూడా పడతాయా యాసంగి సీజన్కి సంబంధించి, అసలు మాకు ఈ యొక్క పెట్టుబడి సాయం అనేది ప్రభుత్వం అనేది అందజేయలేదని అయితే రైతు సోదరులు ఆందోళన చెందడం అయితే జరుగుతుంది. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. మనకి ఇప్పటికే సంబంధించి రైతు భరోసా ఇప్పటి వరకు ఏవైతే కొన్ని భూములు ఉన్నాయో వాటికైతే నిలిపివేస్తున్నట్లయితే తెలుస్తుంది. మరి ఈ యొక్క మరి పెండింగ్ ఉన్నాయి కదా, మరి ఇవి గుర్తుకు రావట్లేదా వారి యొక్క చూసుకున్నట్టయితే మంత్రులు?